రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్ మహిళా ఖైదీల ద్వారా ప్రజలకు వాకర్స్ కి మంచి ఆరోగ్యం ఇవ్వాలన్న ఉద్దేశంతో సెంట్రల్ జైల్ పార్క్ వద్ద ఉదయాన్నే రాగి మాల్ట్ స్టాల్ పెట్టడం జరిగింది. ఈ స్టాల్ నందు రాగి మాల్ట్, బిస్కెట్స్ మరియు మొలకెత్తిన విత్తనాలు మరియు సెంట్రల్ జైల్ ఖైదీల ద్వారా తయారు చేయబడిన పిండి వంటలు పెట్టడం జరిగింది. రాజమహేంద్రవరం నగరంలో ఉన్న ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని అందించడానికి కారణమైనటువంటి central jail president superintendent madam Shrimati Vasantha madam మరియు మహిళా పోలీస్ సిబ్బందికి మరియు అజ్ఞాతంగా ప్రజలకు మంచి ఆహార పదార్థాలు తయారు చేసి ఇచ్చిన మహిళా ఖైదీలకు హ్యూమన్ రైట్స్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ కార్యక్రమానికి Human Rights Protection Cell President and CEO Abhishek Ahmed పాల్గొన్నారు.
సో తీసుకున్న వాళ్ళందరూ చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా ఇది అంచెలంచెలుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరేమైనా మాట్లాడతారా?
కానీ ఈ థాట్కి చాలా గ్రేట్ మేడం, ఇది హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే చాలా అరుదుగా, అంటే ఇది నిజం, చాలా ఇది మోటివేషనల్గా చాలా గల్ఫ్లో కూడా ఇక్కడ నుంచి వర్క్కి వెళ్ళి అక్కడ చేస్తారు. అలాంటి మేడంది ఇప్పుడున్న స్పీడ్ జనరేషన్లో ఇలాంటి ఫుడ్ అనేది ఇవి చూడండి, ఇవి మనం మొలక పెట్టుకోవాలంటే ఇంట్లో చాలా గంటలు గంటలు పడుతుంది. ఇది రెడీమేడ్గా మంచిగా చాలా క్వాలిటీతో దొరుకుతుంది. చాలా thank you so much madam మీ థాట్కి.
నమస్తే అండి. మా జైలు శాఖ నుంచి లేడీస్ జైలు నుంచి ఓపెన్ ఎయిర్ జైలు స్టార్ట్ చేసిన తర్వాత ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మా డిఐజీ గారు, మా సూపరింటెండెంట్ మేడం గారు ఒక ఆలోచన ఆలోచించి ఖైదీల్లో మనోధైర్యం కోసం, ఖైదీలు మనోధైర్యంగా ఉండి వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచుకోవడం కోసం ఏ విధంగా ఉపయోగపడుతుందనే ఆలోచనతో ఇలాంటి స్టాల్స్ ఏర్పాటు చేస్తే వాళ్ళు బయట ప్రపంచంలో తిరిగి ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా కలిసి ఉంటుందని, అన్ని విధాలుగా సహాయ తోడ్పాట్లు ఉంటాయని ఆలోచించి ఇలాంటి స్టాల్స్ ఏర్పాటు చేశారండి.
మేడం మీరు ఎలా షేర్ చేయాలి అంటే పడాలి. పాపం అసలు అప్రిషియేట్ చేయలేకపోతున్నాం.
అది స్టాల్స్ కూడా ఎలాంటివంటే హైజెనిక్ స్టాల్స్ ఏర్పాటు చేశారండి. ఎందుకు హైజెనిక్ అని మేము చెప్తున్నాం అంటే మా కళ్ళ ముందే తయారవడం వల్ల మాకు ఎంతో ఇదిగా ఉంటుంది. ఆ మా కళ్ళ ముందే తయారైన వస్తువుల్ని మేము ఎటువంటి అపోహలు లేకుండా దాన్ని స్వీకరించడానికి మాకు ఎంతో ఆహ్లాదకరంగా ఉందండి.
ఇది ఎక్కడ ఇది తీసుకుంటే గల్ఫ్.
Thank you అండి.